హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా మనకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు మనకి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల మిత్రులు ఎవరైతే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున వచ్చేసి గొప్ప శుభార్త అయితే వచ్చేసిందండి. సో మనకి ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే 10వ తారీఖు మనకి శుక్రవారం రోజున మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే వచ్చిందండి. సో మీరు ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి మనకైతే ప్రభుత్వం వచ్చే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కాబట్టి ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే జమ అవుతుంది, అలాగే అసలు అవుతుందా లేదా అని చాలామంది మన ఆసరా పెన్షన్దారు అయితే డౌట్ అయితే పడుతున్నారండి. సో మొత్తంగా వచ్చేసి మన ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున వస్తుంది, అలాగే కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం అయితే ఉందా ఈ నెలలో అని చాలా వరకు అయితే డౌట్లు అయితే ఉన్నాయి కదా. సో మొత్తానికి వచ్చేసి మన ఆసరా పెన్షన్ సంబంధించిన ఒక డేట్ అయితే వచ్చేసిందండి. ఆ డేట్ ప్రకారంగా మనకైతే డబ్బులు అయితే వస్తాయి. ఆ డేట్ అయితే మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక ఈ 2025లో ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో లేట్ లేకుండా ఈ వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తా. వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. వీడియో కింద ఒకసారి మీరు సబ్స్క్రైబ్ కొట్టేయండి, ఓకేనా? సో ఇది లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు అయితే చాలామంది ఉన్నారు కదా. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో 2,80,000 మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ గతంలో హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి ఏ రోజైనా మనకైతే డబ్బులు ఇచ్చిందంటే ఏం లేదంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం సీఎంగా మనకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చేసి ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత కూడా మనకి అదే విధంగా డబ్బులు అయితే ఇచ్చారు. సో కొత్త సంవత్సరంలో కూడా ఏమైనా మార్పులు అయితే ఉందా అంటే మార్పులు అయితే ఉందండి. సో మీకు హామీ ఇచ్చిన విధంగా మీకైతే వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 6016 రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే అసెంబ్లీలో మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారికైతే ఏ రోజున డబ్బులు అయితే వస్తుందంటే మనకి సంక్రాంతి పండుగ నుంచి మనకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ మనకి సంక్రాంతి పండుగ రోజు నుంచి మన తెలంగాణలో 2025లో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో ఆసరా చేయూత పథకం కింద వాళ్ళందరికీ అయితే డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవడానికి ఈ నెల 26వ తారీఖు వరకు మనకైతే డేట్ అయితే ఉందండి. సో అక్కడి వరకు అయితే మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఫిబ్రవరి నెల నుంచి మీకు కూడా ఆ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం మీకు ఈ సంక్రాంతి పండుగ కానుక సందర్భంగా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుంది. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీకు వచ్చిందా లేదా అని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొంచెం మీరైతే పైకి తీసుకురావాలి కాబట్టి వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.